ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కాలం వెళ్లదీస్తోందంటూ బీజేపీ రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు. ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బంతా గ్యారంటీలు, ఉచితాల పేరుతో ప్రభుత్వం వృధా చేస్తోందని ఆరోపించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో లక్ష్మణ్ పాల్గొని ప్రసంగించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన కుంభకోణం, విద్యుత్ కొనుగోలులో అవకతవకలపై ఇప్పటివరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఇక్కడే ఆ రెండు పార్టీల మధ్య ఉన్న సంబంధం ఏమిటో ప్రజలకు తెలిసిందని పేర్కొన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు వంటి జటిలమైన సమస్యలను కూడా ఎంతో సమయస్ఫూర్తులతో క్లియర్ చేసిందని తెలిపారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ మీదే వ్యతిరేకతతోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం ఖాయమని లక్ష్మణ్ ధీమా వ్యక్తం చేశారు.
మహిళలకు, ముస్లిం మహిళలకు భద్రత కల్పించడానికి త్రిబుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి, ఏ మహిళలకైతే మన చట్టసభల్లో ప్రాధాన్యత కావాలని అన్ని పార్టీలు చెప్పినా కేవలం మొసలి కన్నీరు కార్చారు. స్వయంగా సోనియా గాంధీ మహిళ అయినప్పటికీ కూడా ఆ చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించలేదు. అటువంటిది నరేంద్ర మోడీ గారు పూనుకొని సోనియా గాంధీతో సైతం కూడా ఓటు వేయించి, ఏ పార్టీలు అయితే గతంలో అడ్డుకున్నాయో ఆ పార్టీలతో కూడా ఓటు వేయించి చట్టసభలో ఇవాళ మన ఆడపడుచులకు, మహిళలకు రిజర్వేషన్ కల్పించింది. అన్నిటికీ మించి మెజార్టీ ప్రజల మనోభావాలను పరిగణలోకి తీసుకొని ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత రాముడు జన్మించినటువంటి అయోధ్యలోనే ఒక భవ్యమైన రామ మందిరం నిర్మాణం చేసి ఏ రకంగా ఇవాళ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఆలోచనతో వారు పనిచేస్తారు. రాష్ట్రం కోసం ఆరు నెలల కింద ఎన్నికలు జరిగినాయి. ఆనాడు ఉన్నటువంటి అవినీతి ప్రభుత్వము, కుటుంబ పాలన, నియంతృత్వము, రాచరిక వ్యవస్థను రూపుమాపాలని ఏ రకంగా కుంభకోణాలకు మారుపేరుగా మారినటువంటి ఆ యొక్క బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి తెలంగాణ ప్రజలు మేము కేవలం ఉచితాలకో పెన్షన్లకో ప్రభావితం చేయలేరు. మా ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఆ విధమైన తీర్పును బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఇస్తే లాభపడ్డది కాంగ్రెస్ పార్టీ, కానీ కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి విజయం సాధించలేదు.